Works people's sports and games association ఆధ్వర్యంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ వేడుకలను మంగళవారం ఆజీవన్ జీఎం కాలనీ గోదావరి కళా ప్రాంగణంలో నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఆజీవన్ సేవా అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్ హాజరై జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సేవా అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్ మాట్లాడుతూ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా దివ్యాంగులైన పిల్లలతో గడపడం ఎంతో ఆనందంగా ఉందని, ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం ద్వారా దివ్యాంగులైన పిల్లల్లో ఉత్సాహాన్ని నింపడానికి, ప్రతిభా పాటవాలు మెరుగుపరిచేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. వారితో ఆటల పోటీలు, పాటల పోటీల ద్వారా వారిలో ఆత్మస్థైర్యం నింపిన వాళ్ళం అవుతామని తెలిపారు. మానసిక వికలాంగుల అభ్యున్నతికి తమ వంతు సహాయ సహకారం సింగరేణి సంస్థ అందిస్తుందని అన్నారు.
పాట నచ్చిందా? ఆట ఎవరికి నచ్చింది? ఎందుకంటే ఈ డే మీకోసం పెట్టినందుకు అందరికీ శుభాకాంక్షలు. చాలా బాధగా ఉన్నది ఇక్కడ చూస్తుంటే, బట్ హ్యాపీగా కూడా ఉన్నది. మీతోని ఈ రోజు మేము గడపడానికి అవకాశం ఇచ్చిన సింగరేణి సంస్థకు అండ్ డిపార్ట్మెంట్ కు thank you so much. ఎందుకంటే మేము చూసేది ఒక గ్లామ్ షామ్ లైఫ్, మాదేదో మా ఏమంటారు ladies club activities with in the friends తోని గడపడము, దీంతో మాకు సమాజంలో ఏమవుతున్నది అన్నది ఒక్కొక్కసారి కళ్ళు కట్టేసినట్టే అవుతుంది. బట్ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే we get to know that మనతోని అసమానంగా ఉన్న ప్రపంచం ఎంత ఉన్నదన్నది అర్థమవుతున్నది. మా వంతుగా ఏం చేయాలన్నది కూడా తెలుస్తున్నది. దీంతో కుటుంబంలో సభ్యులుగా మేము గర్వపడతాం ఆ విషయంలో. అట్లనని ఇక్కడితోనే ఆగిపోలేదు, ఇంకా చేయాల్సింది కూడా ఉన్నది. సార్ అంటూనే ఉన్నారు అది చేయలేకపోతున్నానని. ఇందాక కిరణ్ బాబు గారు చెప్పినట్టుగా మనకు సార్ నెక్స్ట్ మీరు టేక్ ఓవర్ చేసినందుకు ఒక వారసులు కావాలి ఇప్పుడు. అండ్ లక్కీ that మనకి ఇక్కడ జిఎం లలిత్ కుమార్ గారు పాజిటివ్ గా ఆలోచించే వ్యక్తి, అట్లనే ఆయన టీం కూడా బాగున్నది. కిరణ్ గారు కూడా వండర్ఫుల్ గా ప్రతి కోణంలో ఆలోచిస్తున్నారు. అన్ని పాజిటివ్ స్టెప్సే మనం ఇంతవరకు ఆర్జీవన్ ఏరియాలో తీసుకోగలుగుతున్నాము, ఎందుకంటే టీం అంతా వర్కింగ్ టుగెదర్ కాబట్టి. సో మీరు ఇప్పుడు మీ రిక్వజేషన్ చెప్పారు, కిరణ్ గారి ఆలోచన కూడా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది. వెరీ సూన్ మేము ఒక శుభవార్త మీకు చెప్తాం డెఫినెట్ గా. ఎందుకంటే ఆ ఆలోచన ఇట్లా స్పార్క్ లాగా వచ్చేసింది, అది నాకు నచ్చింది. Let's hope అది మన యూనియన్ లీడర్స్ తోని అండ్ అందరితోని ఒక డెసిషన్ అయిన తర్వాత త్వరలోనే మీకు ఒక శుభవార్త ఆర్జీవన్ ఏరియా సింగరేణి తరఫు నుంచి మీకు తెలియజేస్తాం తప్పకుండా.
ఓకే, ఒక్క రోజు ఖర్చు మా లేడీస్ క్లబ్ సభ్యుల తరఫు నుంచి మేము పర్సనల్ గా డబ్బులు వేసుకొని ఒక రోజు ఖర్చు అయితే మేము ఫస్ట్ ఇస్తున్నాం. ఏది సింగరేణి డే సందర్భంగా మేము మీకు ఒక రోజు ఖర్చు నేను ఎవరిని అడగకుండా ఇది అనౌన్స్ చేస్తున్నాను మా క్లబ్ మెంబర్స్ ని. లక్కీగా వాళ్ళందరూ సపోర్ట్ చేసి ఇంకా కొంచెం చేద్దాము అని అంటే కనుక డెఫినెట్ గా మేము వేరే రకంగా చేస్తాం. ఇదంతా మేము క్లబ్ ఫండ్స్ కాకుండా మా పర్సనల్ గా వేసుకొని లేడీస్ క్లబ్ తరఫు నుంచి మీకు సపోర్ట్ చేయడానికి ఒక చిన్న
మరి కృష్ణకుమార్ గారు చెప్పారు, ఈ యొక్క ఆర్గనైజేషన్ ఏ విధంగా స్టార్ట్ చేశారు, ఈ పిల్లల్ని ఏ విధంగా చేరదీశారనే విషయము. రియల్గా ఇది ఆ, అందరూ కూడా ఈ యొక్క ఇందాక పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేసేటప్పుడు ఎస్పెషల్లీ చైర్స్తో ఆడేటప్పుడు చాలా బాగా వాళ్ళు ఓడిపోయినప్పుడు నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు అందరూ. అసలు వాళ్ళు అంటే ఎంత, వాళ్ళు ఎప్పుడు కూడా చిన్నపిల్లలే వాళ్ళు, ఎంత వయసు వచ్చినా వాళ్ళు ఎప్పుడు చిన్నపిల్లలే వాళ్ళు. మరి అటువంటి వాళ్ళని మరి వాళ్ళ కన్న తల్లిదండ్రులు మరి ఎంతో ఓపికగా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి ఈ యొక్క ఆర్గనైజేషన్ కూడా ఆ పిల్లల్ని అలా వాళ్ళ వాళ్ళతో వాళ్ళ ఆనందాన్ని పంచుకోవడానికి కష్టపడుతూ ఉన్నారు. ఆ, రియల్గా మరి కృష్ణకుమార్ గారు ఆ, ఆయన వయసు భయపడ్డం, నేను చేయలేకపోతున్నాను, ఎవరన్నా చూడను అని చెప్పన్నారు. కానీ ఈ
ఈ సందర్భంగా వివిధ పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మనో చైతన్య నిర్వాహకులు D Krishnakumar, D G M personnel Kiran Babu, A I T U C branch secretary Areli Posham, అధికారుల సంఘం ప్రతినిధి Kranthi, work people's sports and games association కార్యదర్శి బంగారు సారంగపాణి, సేవా secretary Shirish Chandrasekhar, ladies club secretary Chilaka Lakshmi, Mano Chaitanya విద్యార్థులు, శిక్షకులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ ఇప్పుడు ఒక short break.
Life line hospital Lakkam Bhikshapathi నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత నాలుగు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం doctor Naresh M B B S D N B general medicine general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాము కాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha M B B S D C H children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు I C U, N I C U, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, E C G, అధునాతన ల్యాబ్ ఫార్మసీ సౌకర్యం కలదు. ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number nine triple zero nine triple six five three eight double zero eight three seven six three double five.